తెలంగాణలో రానున్న 48 గంటల్లో అతి భారీ వర్షాలున్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఉమ్మడి మెదక్ జిల్లాలో మాత్రం వాతావరణం ఒక భిన్నంగా ఉంది. ఎందుకంటే ఉదయం పూట చలి, మధ్యాహ్నం పూట తీవ్రమైన ఎండ, సాయంత్రం పూట భారీ వర్షాలు ఇప్పటికే కురుస్తున్న నేపథ్యంలో చిన్నపిల్లలు, వృద్ధులు కూడా అందరూ కూడా ఆసుపత్రి పాలవుతున్నారు. ఈ భిన్నమైనటువంటి వాతావరణంలో ఎలాంటి జాగ్రత్తలు పిల్లలు కానీ వృద్ధులు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని అనుకునేందుకు తెలుసుకునేందుకు మనతో పాటు సంగారెడ్డిలో చిన్నపిల్లల ప్రముఖ వైద్యులు డాక్టర్ చక్రపాణి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇప్పుడు మనం చూస్తున్నాం మూడు కాలాలు ఒకే రోజు కనపడే పరిస్థితి ఉంది. ఉదయం పూట చలి, మధ్యాహ్నం పూట ఎండ, రాత్రి అయ్యేసరికి భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ వాతావరణంలో పిల్లలు ఎలా ఉండాలి, వృద్ధులు కానీ ఎవరైనా ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి?
ముఖ్యంగా మనం ఈ వాతావరణంలో సడన్గా మార్పులు ఎందుకు సంభవిస్తున్నాయి అంటే మనం పర్యావరణాన్ని పాడు చేయడం వల్ల ఈ యొక్క విపరీతమైనటువంటి వాతావరణంలో మార్పులు కనిపిస్తున్నాయి. వీటిల్లో పిల్లల్లో కానీ వృద్ధులు కానీ వీళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు కాబట్టి ముఖ్యంగా వాళ్ళు ఇలాంటి ఏవైనా సరే జబ్బుల బారిన పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఇందులో ముఖ్యంగా విష జ్వరాలు బాగా వ్యాపిస్తాయి ఈ టైంలో. ఇంకొకటి వర్షం పడడం వల్ల దోమలు వృద్ధి చెందడము, తర్వాత వచ్చేసి ఈ యొక్క ఈగలు వాటి వల్ల కూడా రకరకాల జబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత వాతావరణంలో విపరీతమైన మార్పులు రావడం వల్ల వైరస్ అనేది ఒక ఉధృతంగా అటు ఇటు కావడం మూలంగా మీకు ఈ యొక్క బ్రాంక్యోలైటిస్లు కానీ, తర్వాత ఆస్తమా ఉన్న వాళ్లకు ఆస్తమా ఫ్లేరప్ కావడం కానీ ఇలాంటివి జరుగుతుంటాయి. తర్వాత ఈ యొక్క ఎండ వేడి మీద ఎక్కువ తగిలిందంటే జ్వరాలు కూడా విపరీతంగా వేడి ప్రభావం వల్ల జ్వరాలు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనం ఈ చలి ఉన్నప్పుడు కొద్దిగా వెచ్చని దుస్తులు వేసుకోవడము అలాంటివి వాడాలి. తర్వాత దోమలు కుట్టకుండా దోమల నుంచి రక్షణ పొందేటటువంటి ఏర్పాట్లు చేసుకోవాలి. తర్వాత నీళ్లు నిల్వ లేకుండా ఉండేటట్లు కూడా చూసుకోవాలి ఇంటి చుట్టుపక్కల. తర్వాత ఈ వానాకాలంలో ఏమవుతుందంటే నీళ్లు కలుషితమయ్యేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి నీళ్లు కాంచి చల్లార్చి తాగడం అనేది చేయడం వల్ల మనకు ఈ యొక్క
డాక్టర్, ఇలాంటి పరిస్థితుల్లో ముఖ్యంగా చిన్నపిల్లలు తప్పనిసరిగా స్కూల్కి వెళ్ళాల్సి ఉంటుంది. స్కూల్కి వెళ్ళ తప్పని పరిస్థితి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎలాంటి జాగ్రత్త తీసుకుని, పేరెంట్స్ కావచ్చు, అక్కడ స్కూల్లో టీచర్స్ కావచ్చు, ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి స్కూల్ వాతావరణంలో?
అంటే చల్లని వాతావరణం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఉన్ని దుస్తులు వేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ప్లస్ వెచ్చగా ఉండేటటువంటి దుస్తులు వేసుకోవాల్సి ఉంటుంది. ప్లస్ పూర్తిగా కవర్ అయ్యేటట్లు బట్టలు వేసుకొని వెళ్ళడం ద్వారా మనకు ఈ యొక్క ఎన్విరాన్మెంటల్ దీని నుంచి వచ్చేటువంటి దుష్ప్రభావాలు చేసుకోవచ్చు. తర్వాత దగ్గు కానీ జలుబు కానీ ఎవరైనా పిల్లలకు ఉంటే వాళ్ళని కొంచెం వాళ్ళ దగ్గర నుంచి కొంచెం దూరంగా కూర్చోవడం అనేది కూడా చేయాలి. కొద్దిగా పెద్ద పిల్లలైతే మాస్క్ అనేది ధరించి స్కూల్కి వెళ్ళటం అనేది కూడా ఒక ఉత్తమమైనటువంటి పద్ధతి. మరి బాగా ఎక్కువ దగ్గు జలుబు ఉన్నటువంటి పిల్లలు మాస్క్ వేసుకొని వస్తే పిల్లల్లో లేదంటే స్కూల్కు పోకుండా ఉండడం కూడా ఒక మార్గం. లేదంటే వాళ్ళందరికీ స్ప్రెడ్ చేస్తారు కాబట్టి కొంచెం చిన్న చిన్న ఈ కంటాజియస్ డిసీజెస్ ఉన్న వాళ్ళు స్కూల్కి పోకుండా ఉండడం అనేది కూడా ఉత్తమమైనటువంటి మార్గం.
ఇది పరిస్థితి. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లాలో చాలా భిన్నమైన వాతావరణం కనిపిస్తోంది. మనం ముందుగా చెప్పుకున్నట్టు చలి, ఎండ, వాన ఈ మూడు కాలాలు ఒకే రోజు కనిపిస్తూ ఉన్నాయి. విపరీతమైన ఉక్కపోత కూడా కనిపించే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్త గురించి డాక్టర్ చక్రపాణి గారు వివరించారు. కెమెరా పర్సన్ వినోద్తో పివి రావు, 10TV, Sangareddy నుంచి.